ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు అతి త్వరలో న్యూ బ్యాచ్లు టెట్ ప్లస్ డిఎస్సి ఎంసెట్ పాలిసెట్ ఏబీఆర్జేసి సైనిక్ నవోదయ ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు మీడియా స్వాగతం శ్రీ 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 మహాలక్ష్మీదేవి ఆలయం మొదటి వార్షికోత్సవ వేడుకలు కాకినాడ జిల్లా కోటనందూరు మండలం లక్ష్మీదేవిపేట గ్రామంలో శ్రీ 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 మహాలక్ష్మీదేవి ఆలయం మొదటి వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త అయిన పెనుముచ్చు నరసింగరావు అలియాస్ పిఎన్ఆర్ సూర్యవతి దంపతులచే ఏడాది క్రితం ప్రతిష్ఠించిన ఈ ఆలయమునకు నేటితో ఒక సంవత్సరం పూర్తి అయిన సందర్భంగా వార్షికోత్సవ వేడుకలు మరలా వ్యవస్థాపక ధర్మకర్త అయిన పెనుముచ్చు నరసింగరావు సూర్యవతి దంపతులు కంబాల రమణ నాగమణి దంపతులు పెనుముచ్చు అప్పారావు సత్యవతి దంపతులు మరియు గ్రామ పెద్దల సహకారంతో ఘనముగా జరిగినవి ఉదయం అమ్మవారికి పంచామృతాభిషేకములు కుంకుమ పూజలు నైవేద్యం హారతి అనంతరం అమ్మవారిని అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు వందలాది మంది భక్తులు ఈ ఆలయంలో కుంకుమ పూజలు అభిషేకములు చేయించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు గోమాతకు కూడా ప్రత్యేక పూజలు నిర్వహించారు అయ్యప్ప స్వామి భక్తులు భజనలు చేశారు అయ్యప్ప స్వాములకు వచ్చిన భక్తులకు అన్న ప్రసాద వితరణ చేశారు సాయంత్రం మొదటి వార్షికోత్సవ వేడుకల సందర్భంగా కేక్ కట్ చేసుకుని భక్తులందరూ జై శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి జై అంటూ వేడుకున్నారు అనంతరం కళ్ళు మిరుముట్లు కలిపే విధంగా దీప కాంతులతో బాణాసంచా కాల్చి సంబరాలు ఘనంగా జరుపుకున్నారు ఓం శ్రీమాత మా లక్ష్మీదేవి గ్రామంలో మహాలక్ష్మీదేవి అమ్మవారిని ప్రతిష్ట చేసి ఒక సంవత్సర అయింది ఈరోజు ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము అమ్మవారి ఆశీస్సులు మా గ్రామ ప్రజలందరి మీద ఉండాలని అలాగే మా లక్ష్మీదేవిపేట గ్రామం అంతా కూడా లక్ష్మీతో తొలతలలో తొలతల తోగాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మా గ్రామాభివృద్ధి కోసం మా గ్రామ శ్రేయస్సు కోసం గ్రామ ప్రజలందరూ కూడా శ్రేయస్కరంగా ఉండాలని శశిశ్యామలంగా ఉండాలని సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంత కష్టమైనా సరే ఈ కార్యక్రమాన్ని తలపెట్టిన దగ్గర నుంచి కూడా మేము అనుకున్న కార్యక్రమం ఆ అమ్మవారు చాలా చక్కగా జరిపించుకుంటున్నారు అలాగే ప్రజలు కూడా మా గ్రామ ప్రజలందరూ కూడా చాలా సహకరిస్తున్నారు కాబట్టి చాలా సంతోషకరమైన విషయంగా నేను భావిస్తున్నాను అలాగే గ్రామ ప్రజలందరూ కూడా ఈ మహాలక్ష్మీదేవి అమ్మవారిని పూజించుకుని ఆ మహాలక్ష్మీదేవి అమ్మ అనుగ్రహం తీసుకుని అనుగ్రహం పొంది ప్రతి గ్రామం ప్రతి కుటుంబంలోనూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని వారు భోగభాగ్యాలతో తులతోగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ప్రథమ వార్షికోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిగిన ఈ భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు జరుపుకుంటూ అలాగే ఈరోజు ఉదయం నుండి కూడా అమ్మవారికి అభిషేకాలు కుంకుమ పూజలు జరిపించాము మన లావరాజు పంతులు గారిస్తే చెర్లోపాలు లావరాజు పంతులు గారిచే కుంకుమ పూజలు అభిషేకాలు కూడా జరిగాయి అలాగే మధ్యాహ్నం ఇప్పుడు కాకరాపల్లి స్వాములు మన లక్ష్మీపురం స్వాములతో కలిసి భజన కార్యక్రమం కూడా ఉంది ఈ కార్యక్రమం కూడా జరుగుతుంది ఈ భజన కార్యక్రమం అనంతరం కూడా ఈ భక్తులందరికీ కూడా స్వాముల స్వాముల భిక్ష ఈ భక్తులందరికీ కూడా ఇస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ భిక్షను స్వీకరించి అమ్మవారి అనుగ్రహం పొంది అలాగే మధ్యాహ్నం సాయంకాలం ఐదు గంటలకల్లా కూడా అమ్మవారికి కేకు కట్ చేస్తాము మొదటి వార్షికోత్సవం సందర్భంగా కేకు కట్ చేసే ప్ర కార్యక్రమం కూడా ఉంది ఆ కార్యక్రమానికి గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి అమ్మవారికి మందుగుడి సామాగ్రి అంగరంగంగా పిలిపించాలని మరోసారి గ్రామ ప్రజలందరినీ కూడా నేను మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాను శ్రీ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా ఈ యొక్క అమ్మవారి విగ్రహం ప్రాణప్రతిష్ఠ చేసి సంవత్సర కాలం అయిన సందర్భంగా మన మన లక్ష్మీదేవిపేట గ్రామంలో అమ్మవారి మహాలక్ష్మి అమ్మవారి ప్రత్యేకమైనటువంటి అభిషేకములు అలాగే కుంకుమ పూజ పంచామృత స్థానం కుంకుమ మరియు పసుపు అభిషేకములతో పాటు సామూహిక పూజా కార్యక్రమం మన నరసింహారావు గారు పెనుమంచు నరసింహారావు గారు పిఎన్ఆర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఈరోజు చాలా అంగరంగ వైభవంగా చాలా చక్కగా జరిగింది ఇటువంటి పూజా కార్యక్రమాలు ఇటువంటి గ్రామాల్లో ఇంకా జరుగుతుండడం చాలా సంతోషదాయకం ఎందుకంటే ధనంతో కూడుకున్న విషయం కాబట్టి ప్రతి ఒక్కరూ ముందుకు రావడం రావడానికి ప్రయత్నం చాలా తక్కువ చేస్తారు అటువంటిదేమి చూడకుండా ఇంతమందికి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని చక్కగా జరిపించినందుకు ఈయనకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఈ అమ్మవారి కరుణా కటాక్షాలు ఈ గ్రామానికి ఈ గ్రామ ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆయుర భోగభాగ్యాలు మనస్ఫూర్తిగా ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను పూజ చాలా బాగా జరిగింది మా ఊరు సుఖ సంతోషాలతో ఉండాలా ఆనందంతో ఉండాలా పెట్టిన కూడా సుఖంగా ఆనందంగా ఉండాలి తండ్రి తల్లి స్థలం తల్లి ఉన్నా తల్లి కోటనందూరు మండలం కోటనందూరు మండలం లక్ష్మీదేవిపేట గ్రామంలో చేసి ఉన్న మహాలక్ష్మి అమ్మవారి మొదటి వార్షికోత్సవ సందర్భంగా వచ్చినటువంటి భక్తులందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి ఇటువంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఎంతో వైభవంగా జరుపుకుని ఆ అమ్మవారి యొక్క కటాకాక్షములు అన్నీ గ్రామం పైన గ్రామంలో ఉన్న కుటుంబ సభ్యులందరిపైన వీక్షించి వారందరూ సుఖ సౌకర్యాలతో ఉండాలని మరీ మరీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి భక్తులకి గ్రామ పెద్దలకి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నరసింహారావు గారు వారం వారం మాకు భజన కార్యక్రమాలు మాకు చేయమని మాకు చెప్పారండి ప్రతి వారం కూడా భజన కార్యక్రమం పెడుతున్నారండి మాకు కొత్త కొట్టామండి వారం వారం వచ్చి కూడా భజన కార్యక్రమం జరుపుకుంటున్నామండి ఆ లక్ష్మీదేవి ఎల్లప్పుడు కూడా నరసింహ గారికి మాకు కూడా గ్రామ ప్రజలకు కూడా అందరినీ అందరు కూడా సలగా ఉండాలని కోరుకుంటున్నామండి దేవి అదే లక్ష్మీదేవి పేటలో లక్ష్మీదేవిని తీశారండి అయితే శుక్రవారం శుక్రవారం కూడా పూజలు చేస్తున్నారు ఈ ఊరు గ్రామ ప్రజలే సలగా చూడమని లక్ష్మీదేవిని కోరుకుంటున్నారు జరుగుతుందండి చాలా బాగున్నది ఊరందరూ కలకలగా ఉంటుంది అదే కావాల్సింది మనకి ఈ సంవత్సరం పూర్తయింది ఈ సంవత్సరం పూర్తయింది మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఇంకో ఇంకా ఇంకా ఎన్నో చెయ్యాలా మా తల్లి స్థలం తల్లి అమ్మని కోపాడు బాగా జరుగుతున్నాయి పూజలు లక్ష్మీదేవి అందరినీ కాపాడుతుంది బాగా చూపుతాయి లక్ష్మీదేవి మాతాయనమ శుక్రవారం శుక్రవారం కుంకుమ పూజలు జరుగుతున్నాయండి శుక్రవారం పూట అమ్మ భజన కార్యక్రమం కూడా జరుగుతుంది ఈ గ్రామ ప్రజలని అందరినీ కూడా లక్ష్మీదేవి అమ్మవారు చల్లగా కాచి కాపాడాలని కోరుకుంటున్నాను లక్ష్మీదేవి లక్ష్మీదేవి నమ్మ లక్ష్మీదేవి పూటలో లక్ష్మీదేవికి బాగా ఘనంగా చేస్తున్నారు పూజలు అన్ని కుంకుమ పూజలు అన్ని పూజలు కూడా బాగా చేస్తున్నారు శుక్రవారం పూట అదిని మరి మీ పేరు నాకు తెలీదు నరసింహరావు గారు బాగా ఘనంగా గుడి కట్టించి బాగా చేస్తున్నారు ఆ దేవుని దర్శనం చేసుకొని మేము కొత్త కొట్టం నుంచి వచ్చాం